అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ తెలుగు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆసరా పెన్షన్లు అయితే విడుదల చేయడం జరిగింది. ఆగస్టు నెలకు సంబంధించి ఏ రోజు వరకు ఇస్తారు, కొన్ని జిల్లాలకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది, ఎవరికి అనేది నేను చెప్తాను. అలాగే మిగిలిన జిల్లాలకు ఎప్పుడు ఇస్తారో కూడా చెప్తాను. దయచేసి వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఏదైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి, నేను దానికి సమాధానం ఇస్తాను. అది ఏ పథకం కాదు ఏ పథకం అయినా. అలాగే మీ ఎవరైనా ప్రోడక్ట్ ప్రమోట్ చేసుకోవాలనుకున్నా, లేదన్నా మీది ఏదైనా ప్రమోట్ చేయాలనుకున్న ఛానల్ కానీ మీరు ఈ కింద వాట్సాప్ నెంబర్కి అయితే మీరు మెసేజ్ చేయండి, నేనే నీకు కాల్ చేస్తాను. తక్కువ ధరలో మన ఛానల్లో మీరైతే ప్రమోషన్ అయితే చేసుకోవచ్చు అనమాట. అయితే ఇప్పుడు మన న్యూస్లోకి వెళ్ళిపోదాం. న్యూస్ ఏంటంటే మనకి ఆగస్టు సంబంధించినటువంటి పెన్షన్లు అయితే ఇరవై మూడో తేదీని విడుదల చేయడం అయితే జరిగింది. సో కొన్ని జిల్లాలకు మాత్రమే విడుదల చేశారు. అందులో ఖమ్మం జిల్లా, ఆసిఫాబాద్, ఇలాగా పదహారు జిల్లాలకైతే విడుదల చేయడం అయితే జరిగింది. సో అవి కూడా పాత పెన్షన్లే, ఏవైతే రెండు వేల పదహారు ఉందో, ఏవైతే వికలాంగులకు నాలుగు వేల పదహారు ఉందో అవే విడుదల చేయడం అయితే జరిగింది. సో ఇది ఎప్పటి వరకు ఇస్తారంటే ఈ నెల ఇరవై తొమ్మిది వరకు ముప్పై వరకు కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే కొన్ని పదహారు జిల్లాలకు మాత్రం విడుదల చేయడం జరిగింది. అక్కడి నుంచి కూడా నోటిఫికేషన్ రాలేదు. కొన్ని జిల్లాల్లో డబ్బులు పడుతున్నాయని కమెంట్లు పెట్టడం ద్వారా మనకైతే తెలిసిందనమాట. అలాగే ఉదయం పేపర్లో కూడా ఇన్ని జిల్లాలకు మాత్రమే విడుదల చేశారని లిస్టు కూడా విడుదల చేయడం అయితే జరిగింది. అందులో పదహారు జిల్లాలు ఉండటం అయితే జరిగిందనమాట. అయితే మిగిలిన ఏవైతే పంతొమ్మిది జిల్లాలు ఉన్నాయో వాటికి ఇరవై తొమ్మిది లేదా ముప్పై తేదీలో కల్లా విడుదలైతే చేస్తారు. అయితే ఇరవై తొమ్మిదో తేదీ వరకు లేదా ముప్పై తేదీ వరకు పంపిణీ చేయడం జరుగుతుంది. అట్ the same time ఎవరైనా మీరు పోస్టల్ ఆఫీస్లో పడినా బ్యాంక్ అకౌంట్లో పడినా మీరు ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్కి వెళ్తే పదహారు రూపాయలు చేంజ్ అడిగి తీసుకోండి. దళారులను ఎవరైనా నమ్మొద్దు. ఎలాగైతే నోటిఫికేషన్ రావడం జరిగింది కలెక్టర్ దగ్గర నుంచి అనమాట. సో మనకి కొత్త పెన్షన్లు వచ్చే పండగలు ఏవైతే ఉన్నాయో దసరా, దీపావళిలో కానీ వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఎటువంటి కంగారు అవసరం లేదు. ప్రభుత్వం రైతు భరోసా గురించి ఇప్పుడు నిధులు రెడీ చేస్తుంది. దీని తర్వాత అమలయ్యే పథకం వచ్చేసి మనకి ఖచ్చితంగా ఈ యొక్క పెన్షన్ల పెంపు కానీ లేదా మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు కంపల్సరీగా అమలైతే చేస్తారనమాట. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఏదైనా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే ఈ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి, నేను మీకు కాల్ చేస్తాను. Thank you.